అన్వేషు ఆగు, చేనులకు పోదామా? పోదాం పోదాం, ఆగు, మెల్లగా దిగు, మెల్లగా మెల్లగా. ఏం చేస్తావు చేనులా? పోదామా? మెల్లగా కింద. ఏది మన చేను? ఇదే ఇదే మన చేను? ఎక్కడుంది? ఇదేనా? ఇదేనా? అరే ఎట్లయింది? ఇగో పత్తి చేనా? పత్తి చేనా ఇది? ఎడికత్తున్నా? ఏ ఇక్కడ అక్కడ చీదుకోకు, పాములు ఉంటాయి. ఇటు అందా, నా చేయి పట్టుకో. ఇక్కడ రా, ఇటు పోదాందా, అటు పోదాందా, ఇట చక్కగా నాడు. హాయ్ చెప్పు ఇక్కడ. ఇగో అన్వేష్, సరే అటు పోదాందా. ఏం చేస్తున్నావు? ఏ మెల్ల మెల్ల. ఏమైంది? ఏమైంది? చాక్లెటా? తిను. చేనులకా? ఏం చెట్లు ఇవి? పత్తి చెట్లా? అన్వేష్ పత్తి చెట్లా? చెప్పు ఇక్కడ. పత్తి చెట్లా? దున్నిపించినావా నిన్న? ఇక్కడ రా, అది కాదు మన చేను, ఇక్కడ రా, ఇది ఇగో ఇది ఇది మొత్తం ఇక్కడ రా. మన చేను తెలియదా నీకు? ఇంకా అన్వేష్ రాయని చెప్పు. చిట్టి చిలకమ్మ చెప్పు, చిట్టి చిలకమ్మ చెప్పు. గడ్డి బాగా అయింది అన్వేషు. ఇగో గడ్డి బాగా అయింది, గడ్డి బాగా అయింది. గడ్డి వీకు, ఇక ఇట్లా వీకేయాలి గడ్డి. ఇక ఏమైంది? నడు మళ్ళా మెల్లగా మెల్లగా, చెట్లు కొమ్మలు ఇరిగిపోతాయి. మెల్లగా ఇటునా, ఇటురా, ఇక్కడ రా. మన చేనా ఇది? తెలుసా నీకు? తెలుసా మన చేను? అరే అరే మెల్ల మెల్ల, చెట్లను తొక్కకు. ఇటురా ఇటురా, లోపలికి పోదాంపా.
ఇటు పోదామా? సరే నడు, లోపడి నడు. ఇంటికాడ ఏం చేస్తామా? ఇంటికాడ ఏం చేస్తావు? అరే ఏం చేస్తావు? పోదామా? సరే మళ్ళీ నడు, అక్కడ నడు. ఇట్లా చక్కగా నడు, ఇక చక్కగా నడు, చక్కగా. ఇంకా అన్వేషు నువ్వే చెప్పాలి. తిన్నావా? సరే నడు. ఇంటికి పోదామా? ఒక ఫోటో దిగుతావా? ఫోటో దించుతుందా? సరే అన్వేష్.